Prajaa T V Telugu news.
A I T U C Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, ఉద్యోగులంతా కూడా ఈ నెల ఇరవై తేదీన కేంద్ర కార్మిక సంఘాలు ఏవైతే పిలిపించాయో AITUC నాయకత్వాన పిలిపించాయి. ఆ పిలుపులో భాగంగా ప్రధానంగా ఈ రాష్ట్రంలో స్కీమ్ వర్కర్లు అయినటువంటి ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన వర్కర్లు కనీస వేతనం కావాలని చెప్పేసి పోరాటానికి దిగుతూ ఉన్నారు. ఈరోజు అసంఘటిత రంగ కార్మికులైనటువంటి ఆటో కార్మికులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రోడ్డు రవాణా భద్రతా చట్టాన్ని వెనక్కి తీసుకొని ఆటో రంగాన్ని పరిశ్రమ గుర్తి గుర్తించాలని చెప్పేసి రోడ్ల మీదకి రాబోతూ ఉన్నారు. అలాగే హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు రోడ్ల మీదకి రాబోతూ ఉన్నారు. అలాగే ఏదైతే లేబర్ కోడ్స్ కార్మికుల హక్కులు హరించేటువంటి కార్మికులను యూనియన్ పెట్టుకోకుండా వాళ్ళ కార్పొరేట్ల అనుకూలంగా, ధనవంతులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ లేబర్ కోడ్స్ను రద్దు చేసి ఏదైతే కార్మికుల హక్కుల కోసం పోరాడి సాధించుకున్నటువంటి నాలుగు వంద నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలను కొనసాగించాలని చెప్పేసి రేపు రోడ్డు మీదకి రాబోతా ఉన్నారు. అలాగే ఈరోజు మున్సిపల్ రంగం, మెడికల్ రంగంలో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ కార్మికులు, అలాగే కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలి, అందరిని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి రోడ్ల మీదకి రాబోతున్నారు. కనీస వేతనం కావాలని చెప్పేసి ఆశా వర్కర్లు, అంగన్వాడీ, స్కూల్ ఆయాలు, అలాగే మధ్యాహ్న భోజన వర్కర్లంతా కూడా కనీస వేతనం కావాలి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని రోడ్ల మీదకి రాబోతున్నారు. అలాగే మిగతా రంగాల్లో పనిచేసే భవన నిర్మాణ కార్మికులు వాళ్ళకు కూడా సంక్షేమ చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి రోడ్డు మీదకి రాబోతూ ఉన్నారు. అలాగే ఈ దేశంలో దేశానికి ఆదాయం ఇస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అది ఎల్ఐసి, అలాగే బ్యాంకింగ్, రైల్వేలు, అలాగే ఓడరేవులు, విశాఖ ఉక్కు, ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేసి ఈరోజు అదానీ అంబానీలకు కట్టబెడతా ఉన్నాడు. దీన్ని మానుకొని ప్రభుత్వమే దీన్ని నడపాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఈరోజు రోడ్డు మీదకి రాబోతున్నారు. అతి పెద్దదైనటువంటి రవాణా రంగం ఆర్టీసీ రంగం ఈరోజు రెగ్యులర్ వాళ్ళని విలీనం చేసినారు ప్రభుత్వంలో, కానీ వాళ్లకు ఉద్యోగులకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ రావడం లేదు. ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులంతా కూడా సమ్మె సమ్మెకు మద్దతు పలుకుతా ఉన్నారు. అలాగే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, డైలీ వేజ్ కార్మికులు వాళ్ళు రెగ్యులర్ చేయాలని చెప్పేసి కనీస వేతనం కావాలని అడుగుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రాబోతా ఉన్నారు. ఈరోజు కష్టపడి రోడ్డు మీద చిన్న చిన్న పూలు పండ్లు అమ్ముకున్నటువంటి స్ట్రీట్ వెండర్స్, వీధుల్లో పనిచేసేటువంటి చిన్న కార్మికులు, వాళ్ళందరికీ కూడా భద్రతా సంక్షేమ చట్టం కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు ఇళ్లలో పనిచేసింటే అంట్లు తోముకున్నటువంటి పనిచేసేటువంటి మహిళలు, పేద మహిళలకు వాళ్ళకు రక్షణ కావాలా, బోర్డు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. ఏదో గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, పొలాల్లో పనిచేసేటువంటి వ్యవసాయ కార్మికులు, పేద కార్మికులు, వాళ్ళకు రెండు వందల రోజులు రోజుకి మరి సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలా, ఒక రోజుకి కూలి వచ్చేసి ఆరు వందల రూపాయలు కేటాయించాలని చెప్పేసి వ్యవసాయ కార్మికులంతా రోడ్డు మీదకి రాబోతున్నారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉద్యోగులు, కార్మికులంతా కేంద్ర రావు రాష్ట్ర మరి వ్యతిరేక విధానాలపైన సమరశంఖం పీడించడానికి దాదాపు కోట్లాది మంది ఈ నెల ఇరవై తారీఖున, మే ఇరవై తారీఖున రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ప్రధానమంత్రి కార్పొరేట్లకి కొమ్ముగాస్తావా, కష్టపడి పనిచేసేటువంటి కార్మికులకు మరి అండగా ఉంటావా తాడో పేడో తెలుసుకోవడానికి మే ఇరవై తారీఖున సమరశంఖం పూజిస్తామని, అదే ఎర్ర జెండా AITUC నాయకత్వాన నంద్యాల జిల్లాలో ఉధృతంగా సమ్మెని నిరూపణగా కార్మిక ఐక్యతను చాటుతామని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తామని.
ఇది మొత్తం సమస్యలే.
పెట్టు, మాట్లాడు నువ్వు. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. A P municipal A P auto workers union A I T U C A I T U C A I T U C జయప్రదం చేయండి. కార్మిక హక్కులకై జరుగుతున్నటువంటి ఇరవై తారీఖు సమ్మెను జయప్రదం చేయండి. ఇరవై తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను, ఆటో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి కార్మిక కార్మిక సమ్మెను కార్మిక సమ్మెను మే ఇరవై తారీఖున జరిగే కార్మిక సమ్మెను ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డును, AITUC ఆటో కార్మికులను ఆదుకోవాలి. ఆటో కార్మికులను ఆదుకోవాలి. ఆటో కార్మికులను.